ఓం శ్రీ వాసవి కన్యకాంబాయై నమః. ఓం వాసవ్యై నమః. ఓం వరదాంబాయై నమః. ఓం వాసవాంబాయై నమః. ఓం అభయప్రదాయై నమః. ఓం శేషాచలశిఖావాసాయై నమః. ఓం పద్మపత్రసువాసిన్యై నమః. ఓం దివ్యాయై నమః. ఓం భవ్యాయై నమః. ఓం నవ్యాయై నమః. ఓం శ్రీ దుర్గాయై నమః. ఓం సర్వలోక
ఇవన్నీ చేతికున్న గాజులు, గాజులు వేసుకుంటే ఎట్లుంటాము? చేతి నిండా గాజులు వేసుకుంటే చేతులు ఎంత అందంగా ఉంటాయి. అవే చెప్తాను అక్క. కాజల్ పెట్టుకోవడము, కుంకుమ పెట్టుకోవడము, పసుపు పెట్టుకోవడము. ఇంకొకటి ఇవన్నీ ఏం చెప్తాము? అందంగా రెడీ కావడము ఆడవాళ్ళ హక్కు, ఆడవాళ్ళ సొత్తు అది. ఆడవాడికి అందం అనేది ఒక ఆభరణము. ఆ అందం అనేది మనం చేసుకునే దాంట్లో వస్తుంది. కొంతమంది తెలియక ఆమె ఇట్లా రెడీ అవుతుంది, ఈయమ్మ ఇట్లా రెడీ అవుతుంది, అలా దయచేసి అనొద్దండి. ఇక ఎవరి ఇష్టం వాళ్ళదే. పురాణ ఇతిహాసాలు కూడా చెప్తున్నాయి అందంగా రెడీ కావాలని.
మీకు ఎక్కడికి అంటే మీరు అప్లై చేసుకున్నారు?
కాలేజ్ అప్లై చేస్తాను.